సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం నల్లవాగు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల తొమ్మిదవ తరగతి విద్యార్థి నిఖిల్ అనారోగ్యంతో హైదరాబాదులో చికిత్స పొందుతూ మృతి. గురుకుల సిబ్బంది నిర్లక్ష్యం వల్లే మరణించాడని మృతదేహంతో గురుకుల పాఠశాల వద్ద ఆందోళన చేయడానికి వస్తున్న తల్లిదండ్రులను సంఘీభావం తెలిపిన ప్రజా సంఘాలు. ఈ నెల ఇరవై ఆరు తేదీన బీదర్ హాస్పిటల్కు తీసుకువెళ్లిన కుటుంబ సభ్యులు పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ నిన్న మృతి చెందగా ప్రజా సంఘాల నాయకులతో కుటుంబ సభ్యులు మృతదేహంతో గురుకుల పాఠశాలకు ఆందోళన చేయడానికి వస్తున్న వారిని అడ్డుకున్న సిర్గాపూర్ పోలీసులు. సంఘటన స్థలానికి చేరుకున్న ఆర్డీఓ వృత్తుల కుటుంబాలకు సర్ది చెప్పి తక్షణమే సాయం కింద యాభై వేల రూపాయలు అందించి కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేటటువంటి చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. మృతి చెందిన నిఖిల్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని, వాళ్లకు పది లక్షల రూపాయలు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నిర్లక్ష్యం చేస్తున్న గురుకుల సిబ్బందిపై.
వీళ్ళు ఒక జాబ్ గురించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అన్నారు. ఆ, నిర్మలా మేడం గారితో నేను మాట్లాడడం జరిగింది, డైరెక్టర్ గారితో. వారు యాజ్ పర్ the వాళ్ళ డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం ఒక అవుట్సోర్సింగ్ జాబ్ గురించి వారు అష్యూరెన్స్ ఇచ్చారు, తప్పకుండా చూస్తానని. ఆ, కాబట్టి వారు ఏ విధంగా అయితే అష్యూరెన్స్ ఇచ్చారో దానికి సంబంధించి అన్ని విధాలు మేము న్యాయం చేస్తాము. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. ఈ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం, అవుట్సోర్సింగ్ జాబ్ వచ్చేట్లు చూస్తాం. అలాగే అదేవిధంగా ఆ, దహన ఖర్చులకు కూడా ఒక యాభై వేల రూపాయలు కూడా ఆ, మేము రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి ఏ విధంగానైనా ప్రభుత్వాన్ని ప్రభుత్వం పరంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తున్నాం. Thank you.
Residential స్కూల్లో చదువుకున్న ఒక విద్యార్థి రెండు రోజుల క్రితం ఆయన ఆరోగ్యం మొత్తం క్షీణించిన తర్వాతనే అతన్ని ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. తల్లిదండ్రులు చేయాల్సిన ప్రయత్నం అంతా కూడా చేసిండ్రు. ఏం పేరు పేరు మంజుల సుధాకర్ గారు వాళ్ళు చేయాల్సిన పనులు అన్నీ కూడా కష్టపడాల్సిన క- అన్నీ కష్టపడ్డారు. ఇక్కడ నుంచి నారాయణఖేడ్ హాస్పిటల్ తీసుకెళ్ళిండ్రు.
ఆ తర్వాత అక్కడ నుంచి స్టార్ హాస్పిటల్ సంగారెడ్డికి తీసుకెళ్ళారు. ఆ తర్వాత హైదరాబాద్ కూడా తీసుకెళ్ళారు. అప్పటికే ఆయన పరిస్థితి చాలా క్షీణించి ఉండడం మూలంగా, విద్యార్థి పరిస్థితి క్షీణించడం మూలంగా మూలంగా ఆ తొమ్మిదవ తరగతి చదువుకున్న విద్యార్థి హైదరాబాద్ హాస్పిటల్లో నిన్న మధ్యాహ్నం ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి దీనికి బాధ్యులైన అధికారులపైన కూడా నేను చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అదే మాదిరిగా ఈ బాధిత కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఆ బాధిత కుటుంబానికి సంబంధించిన వాళ్లకు తల్లి కానీ తండ్రి కానీ ఇంకా వాళ్ళకి ఇతర కుమారులు ఎవరు లేరు కాబట్టి వాళ్ళ కుటుంబంలో నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైనా తక్కువ ఉన్నా కూడా కన్సిడర్ చేసి వాళ్ళకు ఉద్యోగం కూడా గవర్నమెంట్ నుంచి ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. అదే మాదిరిగా యాభై వేల రూపాయలు వారి దహనకాండ కొరకని యాభై వేల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను ఆర్డీఓ గారికి కానీ, ఈ ప్రభుత్వ అధికారులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ వాళ్ళు సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీళ్ళకు హామీ ఇచ్చినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. కాకపోతే ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విద్యాలయాలంటే దేవాలయాలతో సమానం. అట్లాంటి విద్యాలయాలు ఏవైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో బడుగు బలహీన వర్గాల కొరకని, అట్టడు అట్టడుగు వర్గాల కొరకని ఏర్పాటు చేసిన ఈ విద్యాలయాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలి. మన కేసీఆర్ గారు, అప్పటి మాజీ ముఖ్యమంత్రి గారు వెయ్యి పైచిలుకు గురు గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి ఇవి ఇవి చక్కగా నిర్వహించే కొరకని ప్రవీణ్ కుమార్ అనే ఐపీఎస్ ఆఫీసర్ గారిని పెట్టి ఈ స్కూల్స్ అన్నీ కూడా బాగా నడుస్తుంటే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ స్కూళ్ళని నిర్వీర్యం చేసే కొరకని రకరకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఆహారం సరిగ్గా ఇస్తలేరు, విద్యార్థులకు చదువు సరిగ్గా చెప్తలేరు, విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి బాగలేకపోతే కూడా దాని గురించి కూడా మాట్లాడతలేరు. సరైన రీతిలో ఆ స్కూళ్ళు చదవకపోవడం నడవకపోవడం మూలంగా, విద్యాభ్యాసం కూడా సరిగ్గా చేపించకపోవడం మూలంగా గతంలో ఏదైతే డిమాండ్ ఉండేదో రెసిడెన్షియల్ స్కూల్ అడ్మిషన్ల కొరకని ఆ డిమాండ్ కూడా టోటల్గా ఓవరాల్గా కూడా తగ్గిపోయింది. ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఈ వీళ్ళు ఒకటి ఒకటి ముందుకేసుకొచ్చిండ్రు. అది ఏంటంటే మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడుతున్నాం, అందరికీ న్యాయం చేస్తాం అది ఇది అని చెప్పేసి ఎస్సీలకు వేరే, ఎస్టీలకు వేరే, బీసీలకు వేరే, ఆ రకంగా గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసి కులాలని వేరు చేసి వాళ్ళకు అన్యాయం చేసిందనే విధంగా మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇప్పటివరకు ఇంటిగ్రేటెడ్ స్కూల్కు పునాది రాళ్ళు వేసింది, ఫౌండేషన్ స్టోన్ వేసింది పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. అది వాసర్ శివార్లో ఫౌండేషన్ స్టోన్ ఏర్పాటు చేసిండ్రు. దానికి మంజూరు వచ్చేసి, మంజూరు లేకుండా ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. మంజూరు వచ్చేసి రెండు వందల కోట్లు మంజూరు వచ్చేసి పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాడు మంజూరు చేయడం జరిగింది. మరి ఏ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేస్తారో ఏం చేస్తారో అది అది దేవునికే తెలవాలి. నేను ఇంతకుముందు పదిసార్లు మాట్లాడినా, అది దేవునికే తెలవాలి. ఆ బిల్డింగ్లు ఎప్పుడు కంప్లీట్ చేస్తారో దేవునికే తెలవాలి. అప్పటి వరకు మీ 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 ఆలోచనలు ఏమున్నాయి, మీ ఆలోచనలు అమలు చేసుకోకండి. అప్పటి వరకు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని టీఆర్ఎస్ ప్రభుత్వ పీరియడ్లో ఏ రకంగా అయితే బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు విద్య నేర్పించి వాళ్ళని మంచి పొజిషన్లో పెట్టాలని చెప్పేసి అప్పటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసిండ్రు. దాని విషయంలో మీరు కూడా శ్రద్ధ చూపెట్టేసి మరి మంచి భోజనం పెట్టి మంచి విద్య వచ్చే విధంగా మరి విద్యార్థులందరూ కూడా హై లెవెల్ ఎదిగే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విద్య డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ నల్లావి రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళి నాకు తెలిసిన కాడికైతే కొంతమంది ఐఆర్ఎస్లు, కొంతమంది ఐపీఎస్లు, కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది ప్రిన్సిపాల్లు, ఇట్లా రకరకాలుగా మంచి మంచి పొజిషన్లో గతంలో ఈ నల్లావి రెసిడెన్షియల్ స్కూల్ ఎన్టీ రామారావు స్థాపించిన ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళు అయిపోయినాయి. ఈరోజు శవాలు చూడడం, ఈ నల్లావి రెసిడెన్షియల్ స్కూల్లో శవాలు చూడడం చాలా శోచనీయమైన విషయం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ తప్పుల్ని సరిదిద్దుకొని విద్యార్థులకు మంచి విద్యను ఇవ్వాలని చెప్పేసి మరి వీరు ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోవాలని చెప్పేసి ఆర్డీఓ గారికి కానీ నిర్మలా గారికి కానీ మరి వారందరికీ కూడా డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటాను. డబ్బులు ఇస్తున్నామో వాళ్ళని బిచ్చగాళ్ళలాగా చేసి చూపెట్టే కొరకని ప్రయత్నం చేస్తాను. నేను రెండు రూపాయలైనా ఇస్తుండొచ్చు, ఐదు రూపాయలైనా ఇస్తుండొచ్చు, అది ఇచ్చినా అని చెప్పి వాళ్ళని అవమానపరిచే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి నేను అలాంటి ఎక్కడైనా అవసరం ఉన్న వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళకు ఆపదలు ఉన్న వాళ్ళకు తప్పకుండా ఆదుకుంటా. ఇక్కడ కూడా వీరికి కూడా అంత చేతనైనంత ఎంతో కొంత చేసి ఉంటా. అది బహిరంగంగా చెప్పాల్సిన అవసరం లేదు.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో నల్లవాగు గురుకుల పాఠశాలలో నిన్న విద్యార్థి మృతి చెందడం జరిగింది. అయితే ఆ విద్యార్థి గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న విషయాన్ని అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఎవరు గుర్తించకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఇరవై ఆరో తారీఖు రోజు పేరెంట్స్ కి మీ అబ్బాయి అస్వస్థతగా ఉందని చెప్పేసి వీళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందుకున్న పేరెంట్స్ అబ్బాయిని ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రి సిబ్బంది మాత్రం ఈయనకు చాలా సీరియస్ గా ఉందని చెప్పేసి హైదరాబాద్ హాస్పిటల్ తరలించడం జరిగింది. అప్పటికే అబ్బాయికి ఆ లంగ్స్ ప్రాబ్లం వచ్చేసి శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి చెప్పడం, ప్లేట్లెట్స్ మొత్తం పడిపోయినాయి, రక్త కణాలు తగ్గిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఒక రోజులో జరిగే ప్రక్రియ కాదు ఇది. ఎందుకంటే రక్త కణాలు తగ్గిపోవడం కానీ శ్వాస తీసుకోవడానికి ఇబ్బందికరంగా కావాలంటే కనీసం పదిహేను రోజుల ముందు ఆయనకి ఏదైనా ఫీవర్ రావడమో ఇంకా తదితర సమస్య వచ్చే ఉంటుంది. కానీ ఈ విషయాన్ని సిబ్బంది గుర్తించకపోవడం దురదృష్టకరం. ఒకవేళ ఈ ముందస్తుగా ఈ సమస్యను అక్కడ ఉన్న స్టాఫ్ గుర్తించి, అక్కడ మెడికల్ ఆఫీసర్ ఉంటారు హాస్టల్లో, వాళ్ళు గుర్తించి తదితర ట్రీట్మెంట్ చేసి ఆ తర్వాత పేరెంట్స్ సమాచారం ఇచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చే బాగుంటది. ఖచ్చితంగా ఈ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఆ అబ్బాయి మృతి చెందడం అనేది జరిగింది.
నిఖిల్ అనే విద్యార్థి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఏమీ తెలియని విద్యార్థి కాదు. ఆయనకు జ్వరం వస్తుంది చెప్పడానికి తెలుసు, ఏ సమస్య ఉందని కూడా చెప్పడానికి తెలుసు. కానీ ఈ రోజు వాళ్ళకి చెప్పకుండా తనకు తానుగా ఈ రోజు ఉన్నాడు అంటే అక్కడ సిబ్బందికి భయపడా లేక ప్రిన్సిపాల్ కు భయపడా ఈ విషయం చెప్పలేకపోయి ఉంటాడు. కనీసం పిల్లల యొక్క పరిస్థితులు గుర్తించాల్సిన బాధ్యత అక్కడ పనిచేస్తున్న సిబ్బంది పైన ఉంటది. ఈ రోజు ఎంతసేపు పిల్లలకు భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు కట్టుదిట్టలతో ఉంచడం కాదు, ఈ రోజు విద్యతో పాటు వాళ్లకు ఈ రోజు పౌష్టికాహారం విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఖచ్చితంగా ఈ రోజు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీక్లీ వన్ టైం ఖచ్చితంగా మెడికల్ టెస్టులు చేయాలి. నెలకొకసారి ఆఫీసర్స్, మెడికల్ ఆఫీసర్స్ విజిట్ చేయాలి. అదే సందర్భంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితంగా ప్రతి హాస్టల్ ను సందర్శించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి హాస్టల్ సందర్శిస్తే మంచి తెలుస్తాయి, అక్కడ ఉన్న సిబ్బంది భయపడతాయి. ఇవన్నీ ఏం జరగట్లేదు. ఈ రోజు మరి ముఖ్యంగా గురుకుల పాఠశాలలు ఎట్లయినా అంటే ఈ రోజు అనాథ ఆశ్రమాలుగా మారిపోతున్న పరిస్థితి ఉంది. ఈ రోజు పట్టించుకునే నాదుడు లేదు. పిల్లలు వాళ్ళకు వాళ్ళుగా చదువుకోవాలి, వారికి వారుగా తినాలి, ఏం పెడుతున్నారు అడిగే నాదుడు లేకుండా పోయింది. ఈ రోజు ఇది ఒకటే ఘటన కాదు, గత రెండు మూడు నెలల కాలంలో, గత పదిహేను రోజుల కాలంలో ఎలుగైలో ఒక పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ అందాల హాస్టల్ చనిపోవడం జరిగింది. సేమ్ సమస్య, ఇదే పరిస్థితి ఎదుర్కొంది. రెండు రోజుల ముందు వాళ్ళకి సమాచారం కూడా జరిగింది. ఆ రెండు రోజుల్లో ట్రీట్మెంట్ అందక సేమ్ శ్వాస అందట్లని చెప్పేసి చనిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజు అదే ఘటన ఇక్కడ రిపీట్ అవుతుంది. ఎక్కడ జరగకుండా గురుకుల పాఠశాలలో ఈ సమస్య విద్యార్థులకు ఎందుకు వస్తుంది? ఈ రోజు మిగతా హాస్టల్లో కూడా విద్యార్థులు ఉంటున్నారు కదా, ప్రైవేట్ హాస్టల్లో విద్యార్థులు ఉంటున్నారు కదా, ఎవరికి రాని సమస్య ఈ రోజు గురుకుల పాఠశాలలో ఇదే సేమ్ సమస్య ఎందుకు వస్తుంది అంటే ఖచ్చితంగా హాస్టల్లో ఫుడ్ విషయంలోనూ ఏదో సమస్య జరుగుతా ఉంది. దీని అధికారులు పర్యవేక్షించకపోవడం కూడా మేము తప్పుగా భావిస్తా ఉన్నాం. అందుకనే తక్షణమే ఈ రోజు విద్యార్థికి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. కానీ విద్యార్థికి ఏం చేసినా ఏమి ఇచ్చినప్పటికీ న్యాయం చేయలేకపోతుంది, ఎందుకంటే విద్యార్థి చనిపోయాడు. కానీ భవిష్యత్తులో ఇలాంటి పునరుద్ధం కాకుండా అధికారులు ఖచ్చితంగా హాస్టల్ ని సందర్శించాలి, విద్యార్థుల బాగోగులు తెలుసుకోవాలి, విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ అందుతుందా, ఈ రోజు ఎలాంటి పరిస్థితులు విద్యార్థులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా అధికారులు పరిరక్షణ కరువు అవడం వల్ల ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. విద్యార్థులు అనారోగ్యాలకు గురవుతున్నారు, విద్యార్థులు తల్లిదండ్రులు చెప్పలేకపోతున్నారు. ఏంటి కండిషన్ చేస్తా ఉన్నారు వీళ్ళు? పేరెంట్ రాకుండా కండిషన్ చేయగలుగుతారు, విద్యార్థుల సమస్యలు పేరెంట్ చెప్పుకోకుండా కండిషన్ చేయగలుగుతారు. ఈ రోజు పేరెంట్స్ బెదిరించడంలో ఈ రోజు అక్కడ ఉన్న అధ్యాపకులు పనిచేయగలుగుతారు తప్ప నిజంగా వీళ్ళు న్యాయంగా విద్యార్థులకు కావాల్సిన విద్యను అందించగలుగుతున్నారా? విద్యార్థులకు కావాల్సిన నాణ్యమైన భోజనం ఇవ్వగలుగుతున్నారా? ఈ విషయంలో మాట్లా మాట్లాడడానికి వీరు ముందుకు రారు. కానీ ఈ రోజు ఈ ఈ విషయాలపైన విద్యార్థి సంఘాలు కానీ తదితర పార్టీ నాయకులు కానీ మాట్లాడితే మీకు అధికారం లేదు, లోపలికి రావద్దు అని మాట్లాడతారు. అవును, ఎవరు రారు, విద్యార్థి సంఘాలు రావు, రాజకీయ పార్టీలు రావు, ప్రజా సంఘాలు రావు. కానీ మీరు ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? అందుకనే ఖచ్చితంగా మీరు విద్యార్థి విద్యార్థులకు కూడా న్యాయం జరగాలి అంటే ఈ రోజు ప్రజా సంఘాలు ఎందుకు అలౌ చేయరు? విద్యార్థి సంఘాలు ఎందుకు అలౌ చేయరు? ఈరోజు పత్రిక పాత్రికేయులు కానీ మీడియాకు ఎందుకు అలౌ చేయరు? అంటే మీ బండారం బయటపడుతుందనా? ఈ రోజు విద్యార్థులు మీరు చేస్తున్న ద్రోహాన్ని బయటపడుతుందనా? ఈ రోజు అందుకే మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఖచ్చితంగా. ఈ రోజు ప్రజా సంఘాలను అలౌ చేయనప్పుడు మీరు నిజంగా న్యాయం
ఫాదర్కి చేస్తే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ మేనమామ వచ్చి తీసుకొని పోవడం జరిగింది. వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళకు సుమత చేతనైనంత వరకు అక్కడక్కడ చూపించడం జరిగింది. అయితే ఏదైతే social welfare department social welfare నిబంధనల ప్రకారం విద్యార్థికి ఏదైనా చిన్న జ్వరం వచ్చినా ఏదైనా పెద్ద రోగం వచ్చినా డిపార్ట్మెంటే చూపించాల్సిన గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటికి విరుద్ధంగా విద్యార్థి తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఇలా జేరైపోయింది మీ పిల్లగానికి బాగా ఇదైపోయింది అని చెప్పి అప్పుడు పంపించడం అనేది ఇది నిబంధనలకు విరుద్ధం. దీని వాళ్ళే కనుక సిబ్బంది తీసుకొని పోయి వాళ్ళే టెస్టులు చేయించి మంచి ఉన్నత వైద్యశాలకు ఏదైతే హాస్పిటల్కి తీసుకపోతే ఈరోజు మా ఇది పిల్లలు బతుకుతా ఉండే. కానీ వాళ్ళు అట్లా చేయకుండా వాళ్ళు నిర్లక్ష్యం వహించి పూర్తి ఆరోగ్యం క్షీణించిపోయి మొత్తము రక్త కణాలు కానీ కాలేయం కానీ హార్ట్ కానీ ఇవన్నీ పూరా చెడిపోయిన దాకా వాళ్ళు చూసుకొని మొత్తం మా పిల్లగానికి వాళ్ళు చంపేయడం జరిగింది. దీని కళాశాల కానీ ఈ సొసైటీ హత్య చేసిందని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం వెంటనే కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళు చాలా పేద గరీబు కుటుంబానికి చెందిన వాళ్ళు, వాళ్ళు నిన్న చనిపోతే ఇప్పటిదాకా కూడా మేము రాత్రి తెల్లాదాకా చూసినాం, ఇంకా ఒక ప్రిన్సిపాల్ కానీ ఒక అటెండర్ కానీ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. అంటే ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇది జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇంతమంది అధికారులు కానీ సిబ్బంది కానీ పోలీసు వ్యవస్థలు కానీ ఆర్డీఓ గారు కానీ వీళ్ళందరూ వచ్చారు. అంటే మేము ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి గురుకులాలలో. ఇది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వమే నయం అనుకునేటట్టు మీరు పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఏదైతే విద్యాశాఖ మంత్రి కూడా దిక్కులేడు ఈ రాష్ట్రానికి, అది కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నది. ఈ గురుకుల వ్యవస్థ కూడా పూర్తిగా నిర్వీర్యమవుతా ఉన్నది. దీని మీద చర్యలు తీసుకోవాలి. గురుకులాలలో ఆ పారిశుద్ధ్య లోపం కానీ, ఆహార సమతుల్య ఆహారం కానీ, విద్యా వ్యవస్థ కానీ, టీచర్ల నియామకాలు కానీ ఏమి కూడా సరిగా లేవు. విద్యార్థి చెప్తా ఉన్నాడు, నీళ్లు సరిగా లేవు, సరైన పారిశుద్ధ్యం లేదు, మాకు శానిటైజర్ కరెక్ట్ లేదు, ఆహారం కరెక్ట్ లేదు, వైద్యం కరెక్ట్ లేదని ఆ పిల్లవాడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థి కుటుంబానికి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. వెంటనే ఆ కుటుంబానికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అవుట్ సోర్సింగ్ కాకుండా ఆ ఉద్యోగ పర్మనెంట్ ఉద్యోగాన్ని మేము కే ప్రభుత్వం కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కళాశాల ప్రిన్సిపాల్ తిరుపతి ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి. పిల్లవాని నా తొమ్మిదో తరగతి ఈ క్లాస్ టీచర్ను, వైద్యురాలు ఏవైతే ఆమెను కూడా, వీళ్ళందరూ కూడా జోన్.